ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ఫస్ట్ ఇది మనందరికీ తెలుసు మైలుతుత్తం. ఇది కాపర్ సల్ఫేట్ అంటారు. దీన్ని సున్నం లేదా తెల్లగా వెనక్కి రాని భస్మం తయారు చేయడానికి ఇవాళ కెమికల్ సింగిల్ కెమికల్తో తయారీ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ కెమికల్ ఇందులో వేసాను. ఈ కెమికల్ ఇందులో వేసిన తర్వాత ఇది జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్గా చేస్తున్నాను. నిజంగా చేస్తే దీనికంటే ఇంకా బాగా రావచ్చు, కానీ నేను జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను, నా కోసం కాదు కాబట్టి ఊరికే గబగబా చేస్తాను, నేను ఫాస్ట్గా చేసేస్తాను. ఈ కెమికల్ని మైలుతుత్తంతో కలిపాం, మిక్స్ అయ్యింది అది. ఆ తర్వాత ఈ కెమికల్ని వాలుకలో పెట్టి వంట చేస్తాను. చివరిలో ఏమవుతుందంటే మైలుతుత్తం తెల్లగా అవుతుంది, వెనక్కి రాదు, నీలం రాదు. అదేవిధంగా అంతో కొంత సున్నంగా కూడా మారుతుంది. మీరు చూడండి, చాలామంది ఫార్ములాలు తీసుకుని ముందుకు పోతూ ఉన్నారు, కాంటాక్ట్ చేసుకుని చేసుకుంటూ ఉన్నారు, అది వాళ్ళ ఇష్టము. చాలామంది పని అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది తెల్లగా అయింది. ఇలా హీట్ ఇస్తూ ఉండాలి. ఇలా హీట్ ఇస్తూ ఉంటే తెల్లగా అవుతుంది. ఇంకా నిజానికి పుటం పెట్టాలి, పుటం పెట్టే టైం లేదు, అందుకనే జస్ట్ వాలుకలు చూపిస్తూ ఉన్నాము. ఇది హీటింగ్ వచ్చిన తర్వాత దీన్ని టెస్ట్లు అనేక రకాల టెస్టులు చేస్తాను. మొదటిది అసలు ఇది నీలం వస్తుందా లేదా అంటే, ఇందులో మనకి మెడిసిన్ కూడా ఉండిపోద్ది, కెమికల్ కూడా ఉండిపోద్ది. కెమికల్ కలర్ కలర్గా వస్తుంది ఎల్లోయిష్గా. అది కాక మిగతాది మనం మైలుతుత్తం మాత్రం తెల్లగా అయిపోద్ది. సో దీన్ని జాగ్రత్తగా చూడండి, ఒకటే కెమికల్. మైలుతుత్తం ఇప్పుడు మొత్తం పౌడర్ ఫామ్లోకి వచ్చింది, తెల్లగా అయింది. ఈ తెల్లటి భస్మం మైలుతుత్త భస్మం. దీని ముందు వాటర్ వేద్దాం, తర్వాత పసుపు నీళ్ళు వేద్దాం. వాటర్ వేసినప్పుడు ఇందులో మనం వేసినటువంటి ఎర్రగా ఉండే కెమికల్ ఏదైతే ఉందో అది కొంచెం మనకి ఏమవుతుందంటే ఎల్లోగా తయారవుతుంది, గోల్డ్ కలర్లోకి. అది నీలం కాదు, మైలుతత్వం నీలం వచ్చేస్తుంది, బ్లూగా వచ్చేస్తుంది నీళ్ళే కానీ ఇది బ్లూ రావట్లేదు. చూసారు, అసలు మైలుతత్వం రంగు ఏమీ బ్లూ రావట్లా, కాకపోతే మనం వాడిన కెమికల్ రంగు మాత్రం ఎల్లోగా వస్తుంది. పసుపు పెడదాము, ఎందుకంటే ఇది జస్ట్ పసుపు పెడితే లైట్ రెడ్డిష్ కలర్లోకి వస్తుంది. దీన్ని ఇంకా దీని పవర్ పెంచుకోవడానికి సవేరం దీన్ని కలుపుకొని పుట్టమేసుకోవటం ఇలాంటివి చేసుకుంటే ఇప్పటికైతే తెలుపయింది, బ్యాక్ రాదు, నీళ్ళు వేసినా రాదు, మీరు మజ్జిగ వేసినా రాదు, ఏం వేసినది బ్లూ రాదు. ఇక రాగిలో ఉండే కిలం పూర్తిగా పోయిందనమాట. ఒకే ఒక కెమికల్ టూ మినిట్స్లో చేసే పని ఇది. అదృష్టం ఉన్న వాళ్ళు ఈ ఫార్ములా తీసుకోండి. తుత్త సున్నం చాలామంది రసవాదుల కళ, ఆ కళని నెరవేర్చుకునే వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే మైలుతుత్త సున్నం అనేది మామూలు విషయం కాదు, అందరికీ తెలుసు. దీన్ని గురు సున్నం అంటారు. ఇది పాదరసాన్ని కట్లకు వాడతారు. అదేవిధంగా మనకి అనేక రకాల విషయాల్లో వాడతారు. తగరం టెంపరేచర్ పెంచడానికి వాడతారు. ఈ విషయాలు చాలామందికి తెలియవు, మాలాంటి గురువులకు మాత్రం తెలుస్తాయి. ఇంకా ఇంకా రకరకాలుగా మూలికల్లో ఆకులు ఏవైతే ఉంటాయో, బందెడాకు లాంటి ఆకులు, రసాలు రాని ఆకులకి ఇది కలిపితే రసం వస్తుంది. అలాగే అనేక రకాలుగా ఇది ఉపయోగిస్తుంది. ఇది ఒక రకంగా ఉపయోగించడం కాదు. మైలుతుత్త సున్నం అనేది బంగారం తయారు చేసే వాళ్ళకి, ఆయుర్వేద వైద్యులకి, అంటే ఒంట్లో మచ్చలు, శరీరం మీద వచ్చే బొల్లి మచ్చలు లాంటి వాటిని తగ్గించడానికి ట్రీట్మెంట్లలో వాడతారు. అయితే ఇందులో రాగి బ్యాక్ రాకూడదు, ఇది రాదు. మన కెమికల్ చేత్తో పట్టుకుని చూడండి, నీళ్లు పోసి తడి చేత్తో నీళ్ళతో తీసుకుంటున్నాను. ఇది తెల్లగా విభూదిలా మారుతుంది. దీన్ని సరిగ్గా పుట్టం పెడితే ఇంకా తెలుపు వస్తుంది, మిల్క్ వైట్ వస్తుంది. కాకపోతే నేను జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్ మీకు చూపించడానికే కాబట్టి ఇంతవరకే చేసిన. ఇదే మైలుతుత్త సున్నాన్ని పూర్వం గ్రంథాల్లో ఏం చెప్పబడిందంటే, బ్రహ్మజముడు పండు కానీ బ్రహ్మజముడి యొక్క డ్రాగన్ ఫ్రూట్ అంటున్నాం కదా, అట్లా బ్రహ్మజముడు పళ్ళు ఉంటాయి. ఆ పళ్ళు కానీ లేకపోతే దాని పువ్వుల రసం కానీ దీంతో నలిపి, ఈ తొత్త సున్నంతో నలిపి రసం తీసుకొని రసం ఇంగిలేకానికి చురికించితే మైనమవుతుందని, అది రాగిని బంగారంగా మారుస్తుందని విధానాలు గ్రంథాల్లో ఇవ్వబడ్డాయి, ఆయుర్వేద గ్రంథాల్లో. అయితే అవి ఎంతవరకు నిజాలో తెలియవు. అయితే ప్రతిదానికి మైలుతుత్త సున్నం కావాల్సిందే కాబట్టి మైలుతుత్త సున్నాన్ని తయారు చేయడానికి చాలామంది చాలా పట్టాలు పెట్టి చివరికి ఫెయిల్ అయ్యారు. ఇది మీకు రెడీమేడ్ ఫార్ములా దొరుకుతుంది. దీన్ని కెమికల్ మీరు సంపాదించుకొని జాగ్రత్తగా, కెమికల్ కాస్ట్ ఏం పెద్దగా ఉండదు, కాకపోతే ఇది దొరుకుతుందో లేదో చూసుకొని మీరు మీ దగ్గర ఏమైనా ఉంటే చూసుకోండి. ఫార్ములా కాస్ట్ పే చేసి తీసుకోండి, మీకు అన్ని విషయాలు చెప్పబడతాయి. కావాల్సిన వాళ్ళే కాంటాక్ట్ చేయండి, సరదా కోసం కాంటాక్ట్ చేయొద్దు. రెండవది, నేను చాలా బిజీగా ఉంటాను కాబట్టి ముందు మెసేజ్ పెట్టండి. ఓకే, తర్వాత చూడండి ఇంకొకటి, ఇదే మైలుతుత్త సున్నం. ఈ సున్నాన్ని మరలా నేను పరీక్షా నలిక అంటే టెస్ట్ ట్యూబ్లో వేసి వాటర్ వేసి చూద్దాం అసలు అడుగున ఎంత మిగులుతుంది ఏంటనేది. ఇది టెస్ట్ ట్యూబ్, ఇది దీంట్లో వేసాను. ఇదే సున్నాన్ని, మైలుతుత్త సున్నాన్ని టెస్ట్ ట్యూబ్లో వేసాం. దీంట్లో ఇప్పుడు వాటర్ వేద్దాం. వాటర్ వేస్తే మన మనం వాడిన మెడిసిన్ ఏదైతే ఉందో ఆ మెడిసిన్ ఎల్లో కలర్లోకి వస్తుంది. అడుగున మన తుత్త సున్నం తెల్లగా ఉండిపోతుంది. దాన్ని అలా కూడా వేరు చేసుకోవచ్చు.
ఇప్పుడు వాటర్ పోసాను చూడండి, పసుపు రంగు అయిపోయింది చూడండి, అది గోల్డ్ కలర్లోకి అయిపోయింది. అది మనం మనం వేసిన మెడిసిన్. కానీ అడుగును తుత్త సున్నం తెల్లగా అలాగే ఉంది, గమనించండి. ఇదిగో తెల్లగా తుత్తం యొక్క సున్నము అడుగున అలాగే కూర్చుంది. నీళ్ళు పోసినా కూడా దీని నీలం రాదు అంటానికి, ఎందుకంటే మీకు గొప్ప తుత్త సున్నాలు ఎవరూ చేయలేరు. చాలామంది అనేక ఆకులలో పెట్టారు, అనేక రకాల బాధలు పడ్డారు. అయితే మూలికలు అస్తమానం దొరుకుతాయని గ్యారంటీ లేవు కదా. పుటాలు పెట్టే సమస్య లేదు, ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. అందరికీ మంచి జరుగుతుంది. సో ఇది నీళ్లు తడి తడి చేతితో తడి నీళ్ళతో చేస్తున్నాను చూడండి. తడి నీళ్ళతో పెట్టినా కూడా అక్కడ నీలం రాలేదు. మీకు బాగా చూపించడానికి వేలుతో కూడా మీకు చూపిస్తున్నాను. తడి పెట్టి వేళ్ళతో చూపిస్తున్నాను. ఇంక ఇందులో తెలిపే ఉంటుంది తప్ప నీలం అనేది ఉండనే ఉండదు. ఇదే మైలుతత్వం యొక్క మహాసున్నం. దీన్ని ఇంకా సవ్యరమిచ్చుకొని పుటాలు వేసుకుంటే దీని కారం పెంచుకోవచ్చు. అలాగే హాత్ కర్పూరం ఇచ్చి పుటం వేసుకుంటారు కొంతమంది. రకరకాల పుటాలు రకరకాలుగా వేసుకుంటారు చూడండి. నీళ్లు పెట్టి మీ ఎదురుగుండా చేత్తో తీసి చూపిస్తున్నాం ఈ సున్నము. ఎంతకంటే గొప్పగా ఎవ్వరూ కూడా యూట్యూబ్లలో చూపించరు. మైలుతత్వ సున్నం అందరూ చెప్తారు. ఖాళీగా కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని అది చేయండి మైలుతత్వం సున్నం అవుతుంది, ఇది చేయండి అని చెప్తూ ఉంటారు. కానీ ఎవడు ప్రాక్టికల్గా చూపించడు మీకు. నేను అట్ట కాదు, ప్రాక్టికల్గా చూపించిందే చేసిందే చెప్తా. ఫార్ములా తీసుకునే వాళ్ళకి కూడా చెప్పింది చెప్పినట్టుగా అవుతుంది. కాబట్టి ఎవరైనా కావాలంటే తీసుకోండి, లేకపోతే లేదు, ఇబ్బంది ఏం లేదు. నాకైతే ఫార్ములా అమ్ముకునే అవసరం లేదు. మీకోసమే మంచి కోసం చెప్తున్నా. ఈ ఛానల్ ఎప్పుడైనా తీసేయటం జరిగితే మీకు కాంటాక్ట్ నెంబర్ పోతుంది. ఇక మీకు లైఫ్లో ఈ సున్నాలు మీరు ఓన్గా తయారు చేసుకోవడమే తప్ప మీకంటూ ఫార్ములా రాదు. ఎందుకంటే నేను ఛానల్ తీయను, కానీ ఒకవేళ ఫార్ములా ఇవ్వటం ఆపేయచ్చు కదా. దీన్ని ఇప్పటికీ చాలామంది రోజు కాంటాక్ట్ చేస్తూ ఫార్ములాస్ తీసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ రకరకాల టెస్టులు చేస్తాను అనమాట. ఎన్ని టెస్టులు మీకు అవసరం లేదు, ఇందాక చేతితో చూపించే కదా, అది సరిపోతుంది. ఇప్పుడు పసుపు వేస్తాను ఇందులో చూడండి. మనం మైలుతత్వం యొక్క సున్నంలో పసుపు వేస్తున్నాను. ఇది రెడ్డిష్ వస్తుంది అది చూడండి. ఇంకా దీని కారం పెంచితే ఇంకా రెడ్డిష్ వస్తుంది, ఇంకా హీట్ వస్తుంది, ఇంకా రెడ్డిష్ వస్తుంది. ఇదే మన తొత్త సున్నము. Single chemical five minutes.